వియాస్, ప్రస్తుతం మనం ఉన్నాం ప్రజావాణి దగ్గర. జనరల్గానే ఎవ్రీ డిస్టిక్కి సంబంధించినటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో స్వీపర్స్ అసోసియేషన్ వారు, వారందరూ ఇక్కడ రావడం జరిగింది. కొన్నేళ్లుగా వర్క్ చేస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా సరైన వేతనం లేదంటూ బాధపడుతున్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
సలీం.
ఓకే సలీం గారు, ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
నేను 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. 150 రూపాయల కాడ నుంచి చేస్తున్నాం. కనీసం పనికి కనీసం వేతనం ఇవ్వాలని కొట్లాడుతున్నాం. మన సెక్రటరీకి వచ్చినాం, మన చైర్మన్ సార్కి కలవడానికి వచ్చినాం, బాస్ సార్లు వచ్చినాం. ఒక 6 నెలల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనకు నిత్య అవసరాలు పెరిగినాయి. ఇప్పుడు మనకు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, కనీసం వేతనం ఇస్తలేరు, 6,000 ఇస్తుండ్రు. మనకు 18,000 నుంచి 20,000 ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రజావాణికి వచ్చినాం, దరఖాస్తు ఇచ్చినాం, సారు హామీ ఇచ్చిండ్రు, సెక్రటరీలో పోయి మేడంని కలవాలని చెప్పిండ్రు. అయితే మనకు కనీసం వేతనం ఇవ్వాలని కొట్లాడుతున్నాం.
ఓకే, అంటే ఎన్ని ఇయర్స్గా మీరు ఇట్లా ఫైట్ చేస్తున్నారు మీ వేతనం కోసం కానివ్వండి, మీ డిమాండ్స్ కోసం?
మేము గత ఒక 20 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం. మొన్న మొన్న నుంచి ఫామ్లో వచ్చినాం. అందరం ఒకలా కలిసినాం. అన్ని డిస్టిక్లు మనకు ఏర్పాటు లేకుండే అందరం కలుపుకొని పోతున్నాం.
ఇది ఫస్ట్ టైమా మీరు ఇక్కడ రావడం ప్రజావాణి?
లేదు లేదు, ఫస్ట్ టైం కాదు, 2 టైమ్స్ వచ్చినాం.
ఏమన్నారన్న అప్పుడు కానీ 2 టైమ్స్ వచ్చారన్నారు కాబట్టి అసలు వాళ్ళు ఎట్లా స్పందించారు అధికారులు?
అవును, స్పందించిండ్రు. ఇప్పుడు ఇంకా మేడం లేరు, లీవ్లో ఉన్నారని చెప్పిండ్రు. 7 తారీఖు 6 తారీఖు వస్తారు, పోయి కలవనని రాసి ఇచ్చిండ్రు. ఇది సెక్రటరీ మేడంని కనీసం పనికి కనీసం వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా అధ్యక్షులు గారు మాట్లాడుతారు.
ఓకే డన్. యా, మీ పేరండి?
నా పేరు హుస్సేన్ మేడం.
ఓకే.
మేము వివిధ జిల్లాల నుంచి 33 జిల్లాల నుంచి వచ్చాం సార్. మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పేసి నేను అడుగుతున్నాం. మేము 100 రూపీస్ నుంచి 100, 150, 350, 650, 1000, 1500, ఇప్పుడు 5000 నుంచి 6000 వరకు తీసుకుంటున్నాం సార్. ఇప్పుడున్న నిత్యావసర వస్తువుల పెరుగుదల వల్ల జీవితాన్ని ఫేస్ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లల చదువులు, రూమ్ రెంట్లు, బయటికి వెళ్ళాలంటే భయమేస్తుంది. ఏం కొనాలన్నా కూడా వేల మీదనే ఉంది. వీళ్ళు ఇచ్చే జీతము మాకు సరిపోవట్లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మేము 30 సంవత్సరాల నుంచి దీంట్లో పనిచేసి ఇంకా మాకు పర్మనెంట్ అవుతుంది మా ఆశతో మేము వీటిని నమ్ముకొని ఉన్నాం. ఈ డిపార్ట్మెంటు మమ్మల్ని ఆదుకోకపోగా మా జీవితాలను ఆగం చేసి ఇప్పటి వరకు కూడా మేము ప్రాధేయపడి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పేసానని అడుగుతున్నాం. డైరెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, చైర్మన్ సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా డిస్టిక్లలో చైర్మన్ సార్కి కానీ సెక్రటరీలకు కానీ మేము వినతి పత్రాలు ఇచ్చాము, అన్ని ఇచ్చాము. అయినా కూడా చేస్తారమ్మా, అవుతుందమ్మా అని చెప్పేసుకుంటున్నా కాలయాపన చేస్తున్నారే తప్ప మా జీవితాల గురించి ఆలోచించట్లేదు. మా స్టేట్ మొత్తం మీద ఇప్పుడు 300 నుంచి 400 మంది ఉన్నాం. ఈ 400 మందికి మీకు చిన్న సమస్య, అది మీరు చేస్తారని చెప్పేసారని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి మాకు సమాన పనికి సమాన వేతనం ఇస్తారేమని చెప్పేసానని మేము ఈ ప్రజావాణికి వచ్చి మా దరఖాస్తుని విన్నవించుకున్నాం. సార్ కూడా
అంటే ఇది వరకు కూడా వచ్చానన్నారు ప్రజావాణికి? అప్పుడు ఏం చెప్పారు? ఇప్పుడు ఏం చెప్తారు?
గతంలో వచ్చినప్పుడు టైం అయిపోయింది మేడం. టైం అయిపోవడం వల్ల ఈసారి తొందరగా మళ్ళా దూరం నుంచి, వివిధ జిల్లాల నుంచి దూరం నుంచి వేలు వేలు ఖర్చు పెట్టుకొని మేము తిరగని చోటు లేదు, తిరిగి చాలా అలసిపోయినాం మేము. మేము ఏం చేయాలో మా పని మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది సార్. మాకు కనీసం సమాన పనికి సమాన వేతనం ఇప్పిస్తారని కోరుకుంటూ మిమ్మల్ని అడుగుతున్నాం.
అంటే ఈ రోజుల్లో 5-6 వేలకి మనం ఇంటి రెంట్ కూడా కట్టుకోలేము.
అవును మేడం.
అలాంటిది మీరు ఇన్నేళ్ళుగా అదే పైసలకి ఇంకా చేస్తున్నారు.
అంటే ఎట్లా అంటే మేడం, ఇంకా ఇప్పుడు వీటిని నమ్ముకొని ఉన్నాం.
నమ్ముకోండి.
బయటికి వెళ్ళాలంటే ఆల్రెడీ ఏజీ అయిపోయింది. దేనికన్నా ప్రిపేర్ అవుదామంటే ఆల్రెడీ ఏజీ అయిపోయింది. ఒకవేళ బయటికి వెళ్తే తర్వాత ఏమైనా జరుగుద్దేమో, మళ్ళీ పిలిచి వీళ్ళకి చేస్తే మళ్ళీ వెళ్ళిపోతే అరే అనవసరంగా వదిలేసామే అన్న బాధ ఉంటుందేమో అని చెప్పేసి వీటిని నమ్ముకొని అలాగే అలాగే పనిచేసుకుంటూ వస్తున్నాం మేడం. ఇంకోటి ఏంటంటే ఈ దీంట్లో లైబ్రరీలో పనిచేస్తున్నాం, సార్ల దగ్గరికి వెళ్దాము, వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాము, అసలు ఏంటి సార్ మాకు పెంచండి పెంచండి అని చెప్పి ఒకసారి కాకపోతే 10 సార్లు అడుగుదాము, వాళ్ళు కనీసం మా బాధలను అర్థం చేసుకుని పెంచుతున్నామన్న ఆశతో మేము ఇప్పటి వరకు ఈ 6 నెలల నుంచి ఈ అన్ని డిస్టిక్లలో లైబ్రరీలలోకి వెళ్ళి చైర్మన్ గారులని, డైరెక్టర్ గారులని, విద్యా మండలికి పోయేసి అక్కడ కూడా కలవని సార్లందరినీ కలిసి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వస్తున్నాం సార్. దయచేసి మాకు సమాన పనికి సమాన వేతనం ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.